హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో క్రిస్పీగా కరకరలాడే కార్న్ వడని ఎలా తయారు చేసుకోవాలనేది ఈ రోజు వీడియోలో మనం చూసేద్దామండి. ఈవినింగ్ స్నాక్స్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ టేస్టీ కార్న్ వడల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మన స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పిల్లలు కూడా తినే విధంగా పచ్చిమిరపకాయలని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా పచ్చిమిర్చి వేసేటప్పుడు ఈ విధంగా తుంచి వేసుకుంటే చక్కగా పచ్చిమిరపకాయలు అనేవి నలుగుతాయి. ఇలా పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్న తర్వాత చిన్న అల్లం ముక్కని ఇందులోకి వేసుకోవాలి. అల్లం ముక్క పచ్చిమిరపకాయలను వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కార్న్ని యాడ్ చేసుకోవాలి. కార్న్ ఇక్కడ నుంచి ఇంత క్వాంటిటీ తీసుకుంటున్నానండి. ఈ క్వాంటిటీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి అల్లం అనేది వేసుకున్నాను. కొంచెం కార్న్ మాత్రం పక్కకు ఉంచుకుంటున్నాను. సో అక్కడక్కడ కార్న్ తగులుతుంటే క్రిస్పీగా ఉండడం కోసం కొన్ని కార్న్ అయితే పక్కన ఉంచేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకుందాము. దీన్ని ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పేస్ట్ లాగా ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, దీన్ని మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం పేస్ట్ని యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని ఇందులోకి వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము బియ్యపిండిని వేసుకోవాలి. మనం ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయక్కర్లేదండి. ఈ కార్న్లో ఉన్న తడిదనమే ఈ బియ్యపిండికి సరిపోతుంది. ఇలా మీకు ఎంత బియ్యపిండి కావాలో చూసుకొని వేసుకోవాలి. బియ్యపిండిని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకొని ముందుగా రెడీగా ఉంచుకొని ఇప్పుడు ఈ ఉల్లిపాయలని అదేవిధంగా కొత్తిమీరని ఇందులోకి వేసుకోవాలి. మీకు నచ్చితే కొన్ని సన్న సన్నగా పచ్చిమిర్చి ముక్కలను కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని ఒకసారి పిండిలోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసేయండి. నీళ్ళేమి అవసరం పడదండి. ఈ కార్న్లో ఉన్న ఉల్లిపాయల్లో ఉన్న తడిదనమే ఈ పిండికి సరిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా బాగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం ఎక్స్ట్రాగా ఉల్లిపాయలు, అదేవిధంగా మనం ముందుగా తీసి పెట్టుకున్న కార్న్ ఉంది కదా, అది చిటికెడు పసుపు కలర్ఫుల్గా ఉండడం కోసం ఇవన్నీ వేస్తున్నాను. కొంచెం స్పైసీనెస్ కోసం కారం కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసి కారం బదులు మీరు పచ్చిమిర్చి ముక్కలను కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేయండి. ఈ విధంగా అన్ని కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసి పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని మనము వడల్లా ఒత్తుకోవడం కోసం ఏదైనా పాలిథిన్ కవర్ అయినా లేదా బటర్ పేపర్ అయినా లేదా ఆయిల్ కవర్ అయినా తీసుకొని ఈ విధంగా vada షేప్లోకి ప్రెస్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. లేదా చేతి మీదైనా ఈ విధంగా వడల్లాగా ఒత్తుకొని డైరెక్ట్గా వేసేసుకోవచ్చు మీకు అలవాటు ఉంటే. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని స్టవ్ పైన ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత వీటిల్ని వన్ బై వన్ డ్రాప్ చేసుకోవడమే. ఈ విధంగా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసి ఇంకొక చిల్లుల గిన్నెలోకి వేసేసుకుంటే నూనె మొత్తం ఓడుస్తుంది. వీటిని వేయించేటప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోండి. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే చక్కగా లోపల వరకు వేగి మనకి పైన మాడినట్టు కలర్ రాకుండా ఇలా గోల్డెన్ కలర్లో చక్కగా ఉంటుంది. రెండు వైపులా చక్కగా వేయించుకొని వీటిల్ని మనము ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో కరకరలాడే crispy corn vada ready. Evening time స్నాక్స్గా చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఈ రెసిపీ అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.